సంఘానికి పునాది ఎవరై ఉండాలి? ఇటుకలు పేర్చి గోడలు కడతాం, కానీ పునాది లేకపోతే ఏమైపోతే ఆ గోడలు ఒకరోజు పడిపోతుంది. ఆ పునాది ఎవరై ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారై ఉండాలి. సంఘానికి పునాది యేసై ఉండాలి. నీ కుటుంబానికి పునాది యేసై ఉండాలి. నీ వ్యక్తిగత జీవితానికి పునాది కూడా యేసయ్యే ఉండాలి. యేసయ్య నీ గృహములో లేకుండా, సంఘములో లేకుండా నువ్వు ఏం చేసినా కానీ దాంట్లో వర్ధిల్లవు, దాంట్లో ఆశీర్వాదాలు పొందుకో, దాంట్లో దీవెనలు పొందుకో. అందుకే కట్టబడిన సంఘము నిలబడి అది రాకడ పర్యంతం వరకు అద్భుత రీతిగా కొనసాగబడాలి. ఆ సంఘము ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఆ సంఘానికి ఎవరు పునాదిగా మూలరాయిగా ఉండాలంటే యేసయ్యే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యని నీ కుటుంబానికి మూలరాయిగా చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, పాత నిబంధన గ్రంథములో ఓబేదెదోము ఇంటికి యేసయ్య అనే మందసము అడుగుపెట్టక మునుపు ఓబేదెదోము ఎలాగున్నాడంట? కటిక బీదరికాన్ని అనుభవిస్తున్నాడు. ఎప్పుడైతే ఓబేదెదోము ఇంటికి యేసయ్య అనే నిబంధన మందసము అడుగుపెట్టిందో, ఆ నిబంధన మా ఇంట చేర్చబడిందో, విత్ ఇన్ త్రీ మంత్స్, మూడు నెలల్లోనే ఓబేదెదోము ఆ ఊరంతటిలో గొప్పవాడిగా ఆశీర్వదింపబడ్డాడంట. హల్లెలూయా. తనకు కలిగిన సమస్తములో కూడా దీవెన పొందుకున్నాడు. ఎప్పుడైతే నీ ఇంటిలోకి యేసయ్య అనే నిబంధన మందసం అడుగు పెడుతుందో ప్రతి విషయంలో కూడా నువ్వు దీవెన పొందుకుంటావు.